కారుమబ్బులో కమ్ముకుపోయిన ఏడు కొండలెంకన్నా, గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కర్మకులో కమ్ముకపోయిన ఏడుకొండలెంకన్నా గగనిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
కారుమబ్బులో కమ్ముకుపోయిన ఏడు కొండలెంకన్నా, గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కర్మకులో కమ్ముకపోయిన ఏడుకొండలెంకన్నా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ.
ఏడు కొండల గల్లావాడ కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ.
అయ్యో కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ.
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ.
అయ్యో ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు నేనొస్తున్నా.
ఏ కొండ నీ ఉన్నావా నీ కొండకు నేనొస్తున్నా.
పలపలాహలు వేలు మంగా దాపల పద్మాలాదేవి.
కలపరాలు వేలు మంగ దామర పద్మాలాదేవి.
పలపలాహలు వేలు మంగా దాపల పద్మాలాదేవి.
కలపరాలు వేలు మంగ దామర పద్మాలాదేవి.
అయ్యో నామా నామాలవాడ పట్టే నామాలవాడ.
నామ నామాలవాడ పట్టేల వాడవాడ.
అయ్యో ఏ గుడిలో నీ ఉన్నావో నీ గుడిలో నేనున్నాను.
ఏ గుడిలో నీ ఉన్నావా నీ గుడిలో నేనున్నాను.
కొమరవెల్లిలో వెలసిన దేవా కొమరవెల్లి మల్లన్న, గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొమరవెల్లిలో వెలిసిన దేవా కొమరవెల్లి మల్లన్న.
తండ్రి నీ బాధ్యత ఎక్కడున్నావు?
గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
కొమరవెల్లిలో వెలసిన దేవా కొమరవెల్లి మల్లన్న, గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొమరవెల్లిలో వెలిసిన దేవా కొమరవెల్లి మల్లన్న. గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో వరంగల్లు జిల్లా నీది జగిత్యాల మండలమయ్యా.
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 గంగరేను ఎట్టు నీకు బంగారు తొట్టేలయ్యా.
గంగరేను చెట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
అయ్యో పరమటి దర్వాజలవాడ బాయిరాల మోతల వాడ.
పరమటి దర్వాజల వాడ, పాయిరాల బాటల వాడ,
అయ్యో ఎర్రగొర్ల పాలు నీకు వెన్నతోటి బోనాలయ్యా.
ఎర్ర గొర్రెల పాలు నీకు వెన్నతోటి బోనాలయ్యా,
అయ్యో తుమ్మగొర్ల పాలు నీకు కుండతోటి బోనాలయ్యా.
తువ్వ గొర్రెల పాలు నీకు కుండతోటి బోనాలయ్యా.
అయ్యో ఏ గుడిలో నీ ఉన్నావో నీ గుడిలో నేనున్నాను.
ఏ గుడిలో నీ ఉన్నావో నీ గుడిలో నేనున్నాను,
అయ్యో ఏ గుడిలో నీ ఉన్నావో కొమరవెల్లిలో నేనున్నాను.
ఏ గుడిలో నీ ఉన్నావో గౌరవెల్లిలో నేనున్నాను.
వేములవాడలో వెలసిన దేవా వేములవాడ రాజన్న. గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
వెలిసిన దేవా రఘురాజ రాజన్న,
తండ్రి నీ బాధ్యత అగో వస్తాను.
దాసివే దాసి,
గంగనిటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
అగో
నీ కుండంలో స్నానం చేసి నీ గుడిలో పూయ కట్టినా.
గుండంలో తానం చేసి నీ గుడిలో పూజ కట్టిన,
అయ్యో కుండంలో స్నానం చేసి నీ గుడిలో పూయ కట్టే వారి కట్టి.
గుండంలో తానం చేసి నీ గుడిలో పూజ కట్టిన,
అయ్యో లింగాన రూపాయాట స్తంభాన కోడమొక్కులు.
లింగాన రూపాయాట స్తంభాన కోడ మొక్కులు,
అలనాడు భోగము వాడ ఇలనాడు వేముల వాడ.
అలనాడు భోగం వాడ ఇలనాడు ఏముల వాడ,
అయ్యో నాడేమో భోగము వాడ నేడేమో వేముల వాడ.
నాడేమో భోగం వాడ ఏడేమో ఎవల వాడ,
అయ్యో ఏ గుడిలో నీ ఉన్నావో వేముల వాడలో నేనున్నాను.
ఏ గుడిలో నీ ఉన్నావో వేములవాడలో నేనున్నాను.
కొండగట్టులో వెలసిన దేవా కొండగట్టు అంజన్న. గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న,
ఆంజనేయ పసుపారి కప్పాల స్వామి.
గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
నీ కుండంలో స్నానం చేస్తే గండాలే తొలుగునయ్యా.
గుండంలో తానం వేస్తే గండాలే తొలగునయ్యా,
కుండంలో స్నానం చేస్తే గండాలే తొలుగునయ్యా.
నీ గుండంలో తానం చేస్తే గండాలే తొలగునయ్యా.
అయ్యో రాములకు బంటువు తండ్రి రాజానా దేవుడవయ్యా.
రాములకు బంటువు తండ్రి రాజానా దేవుడవయ్యా,
అయ్యో సీతమ్మ దూతవు తండ్రి చిత్రమైన దేవుడవయ్యా.
సీతమ్మ దూతవు తండ్రి చిత్రమైన దేవుడవయ్యా,
పెయ్యంతా చందనమయ్యో పేరగల్లా ఓ అంజన్నా.
వెయ్యంతా చందనమయ్యా పేరుగల్లా ఓ అంజన్న,
అయ్యో ఏ గుడిలో నీ ఉన్నావో నీ గుడిలో నేనున్నాను.
ఏ గుడిలో నీ ఉన్నావో నీ గుడిలో నేనున్నాను.
నీ గుడిలో వెలసిన దేవా ఓ శంభు దేవా. గంగ నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
నీ గుడిలో వెలిసిన దేవా ఓ శంభు గంగనిండులో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో రామ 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 అంటనే ఉన్నది.
అయ్యో రామ రామ రాజా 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 రాజా
రామ రామ అంట ఉన్నదా? ఇక రామ పూయాలి కట్టరా, ఇక శివ శివ అంట ఉన్నదా? ఇక శివుని పూయాలి కట్టరా? చలో అరుణ మదేవో ఏలకు మహారాజా జరగలక్కడ అంబరవస్త అల్లవన్నది అమ్మవారు ఎడమకండి లోకముదుడు ఏరులై పారవట్టన అన్ని గంటి లోకముదుడు కుమార వర్షమై కురవరవట్టే ఎండికొండ అల్ల ఉన్నరా పారవట్టన నాగలోక రాజ్యముల ఎంత ఉన్నది లోకము ముక్కంటిలే ఉత్తరాన్ని మెరగర శివుడు వంకాయ ఇంటిలోకి అడుగుపెట్టడా ఇంటినక ఎగిరవట్టే ఊరిగడాల గంటిక పోతే అమ్మవారు లోకముదుడు ఎండికొండ ఏలవాడు గంగవయ్యాపురం అల్లవరందేనా దేవా గంగవయ్యాపురం అల్లవరందేనా.
హరే హరే రాజా చాల్బాయి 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 గంగవయ్య గ్రామాల వందేనా గంగవయ్య గ్రామాల వందేనా.
అల్ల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 ా అని
ఏయ్
నా సిరిగల్ల మా తల్లి అమ్మా,
ఏయ్
ఆగో కన్న తల్లి ముత్యాల గన్న ఏమో చేస్తున్నదయ్యా ఓ పెద్దలారో.
హాయ్ రామ
నా గర్భాన ఒక్క కొడుకున్నాడు, కొడుకు తోడ బిడ్డ కావన్నా అని భర్త దగ్గర సెలవు తీసుకొని ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి తిరుపతి, శ్రీరంగం, రామటంక, అయ్యో అయోధ్య, పండలాపురి, కాశీకయముల వాడయాత్రలు తిరిగి
ఏయ్
దేవతల గుళ్ళల్లో పూజలు కట్టిన, ఎన్ని గుండాలల్ల మునిగినా, ఎన్ని గుళ్ళల్లో పూజలు కట్టినా గాని ఒక దేవుడు మెచ్చలేదు, పొలమోటి కట్టలేదు. పలదేవుడు మెచ్చి తల్లికి పలమోటి కట్టలేదు, సాంబశివుడు మెచ్చి సంతానం ఇయ్యలేదు. ఇక నా జీవితం వ్యర్థము. నా భర్తకు నా ముఖం ఎట్లా చూపెట్టాలి, నా ఊరు ప్రజలకు నా ముఖం ఎట్లా చూపెట్టాలి? ఆగో ఏ బావిల నన్న వాడి సత్తా, ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకోని సత్తా, ఏ బండ కన్నా తల బాలుకోని సత్తనాని పట్టిడి సిరదాని కంటే ప్రాణమిడిసింది మేలాని అమ్మవారు అడవిల కల్లి ఎప్పుడు పోతున్నదో ఆ తల్లి వయ్యేడు తొవ్వ లోపల ఊరు లేచిపోయిందట, గుడొక్కడు మిగిలిపోయిందట. పాడుబడ్డ గుడిని కళ్ళతో చూసింది ముత్యాలగన్నే. పాడుబడ్డ గుడి ఉన్నది, పడిపోయిన ఉన్నది. కన్న తల్లి కళ్ళతో చూసి నేను ఎన్నో దేవతల గుళ్ళల్ల పూజలు కట్టినా, ఎన్నో దేవతల పూజలు చేసినా, ఎన్నో గుండాలల్ల మునిగినా ఒక దేవుడు మెచ్చలేదు, ఒలవాడి కట్టలేదు. బలదేవుడు మెచ్చి బలవాడి కట్టలేదు. సాంబశివుడు మెచ్చినా కాడివిల్ల సంతానం ఇయ్యలేదు. ఆగు ఆఖరి పూజ ఈ గుడి లోపల కడతానంటున్నది ముత్యాలగన్నే.
ఏ పుట్టలా ఏ శేషుడున్నాడో, ఏ చెట్టు మీద ఏ పిట్టున్నదో, ఏ పిట్ట మనసులా ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియదో అంటారు. పొయ్యంగా పొయ్యంగా దోషడు మన్నాట కొట్టంగా ఒక రౌతు, తిట్టంగా ఒక తిట్టు, పెట్టంగా ఒక శాపనం అంటారు. ఆఖరి పూజ ఈ గుడి లోపల ఎత్తనని పాడుబడ్డ గుడి కాడికచ్చింది ముత్యాలగన్నే. సుందార గుళ్ళను శుద్ధి పెట్టింది, గంధాన గోడలకు సున్నాలు కొట్టింది, నిలువు టద్దాలు పెట్టింది, నిచ్చబాకురులు ఏ నిలువు టద్దాలు పెట్టి నిచ్చబాకురులు దాపి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పక్కకు వారబోసి ఎద్దడు భూమిని శుద్ధి పెట్టి తమ్మల పాకు పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి శిరసు కిందికి పెట్టి శ్రీపాదం మీదికి పెట్టంగా కట్టుకున్న సీర మలిచి కాచ ఊసి శిరసు కిందికి పెట్టి శ్రీపాదములు మీదికి పెట్టి, శంకరా ఎక్కడున్నవయ్యా గరళ కంఠ గౌరి మనోహరా నీలకంఠుడా నిత్యానందుడా, నువ్వు రాకపోతివా నా గర్భాన నా కొడుకు తోడ నాకు బిడ్డ సంతానం ఇయ్యకపోతివా, ఇదే నీ గుడి లోపల నీ శివలింగానికి నా తలకాయ గుద్దుకొని నా రక్తం నీ గుడికి జాదంట రాత, నా మెను నీ లింగం కాడ నైవేద్యం అంట పెడతా, కడుపుల పేగులు చంజరాలంట చుడతానని అమ్మవారు శివలింగానికి అప్పుడు తలకాయ గుద్దుకుంటున్నదో ఆగో తల్లి తలకాయ వరిగి తల్లి రక్తం ఆత్మలింగం మీద గారంగా అమ్మవారు కన్నీరు కైలాసము లోపల కాలువలైపోతున్నదాట. ఓ పెద్దలారా, పరమేశ్వరుడు లోకాల శంకరుడు సీకడుమాల శివాల గద్దె మీదున్నాడు. భగవంతుడు దిగ్గు దిగ్గులలేసి పార్వతమ్మను కళ్ళ దూసి ఏమన్నాడు? ఓ బామ పార్వతమ్మ, ఎవరో భూలోక నగరమున మన భక్తులు ఏడ్చినట్టున్నారే, మన భక్తులు ఏడుతున్నట్టున్నారు, కన్నీరు కాలువలై వస్తున్నది, గొడ్డుదా గోగుదారు చేసిన పరదేశిదా జంగముదా దాసరదా అన్నం లేని కన్నీర పిల్లలు లేని కన్నీరా ఎవల కన్నీరని లోకాల శంకరుడు ఎప్పుడు అడిగిండో అమ్మవారు పార్వతమ్మ ఏమన్నది? ఏమయ్యా ఓ లోకాల శంకర, అడుగుదామని అడుగుతావా అని పరాశకమైన మాటలు నువ్వు అందరికి రెండు రెండు కుట్లు అయితే నీకు మూడు కనుగుట్లు కాదయ్యా, నొట్ట క్షత్రియ కన్ను లోకమంత ఎనుగులు నీకు తప్ప ఇంకెవరకెరక, ఆగో నువ్వే చూడు అన్నది ఆ పార్వతమ్మ. పరమాత్ముడు అరిచేతులు అంజన వేసి ఏకాదృష్టి పెట్టి ఎప్పుడు చూస్తున్నాడో భూలోక నగరంలో బుద్ధిమంతుల దేశము పౌడంపు నగరం మేలుతున్నాడు. పౌడంపు మహారాజు భార్య ముత్యాలగన్నే దాని గర్భాన ఒక్క కొడుకుండంగా బిడ్డ కావన్నాని తపస్సు పట్టింది. దాని గర్భాన బిడ్డ పుట్టేనున్నది గాని బిడ్డ ఉడితే భర్తకు మరణం ఉన్నది ఉన్నాడు ఆ సంగమయ్యా. దాని గర్భాన బిడ్డలోని గడతగాని బిడ్డ కడుపుల పడ్డాక తండ్రికి మరణగండం ఉన్నది. భర్త చచ్చిపోయిన మంచిదే అంటే కొడుకు తోడ బిడ్డనిచ్చి వస్తా. బిడ్డ తల్లి కడుపు లోపల ఆరు నెలల పిల్ల అయినాక తండ్రికి మరణగండం ఉన్నది. ఆగో బిడ్డ అని పిలువవాడు బిడ్డనెత్తుకొని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద అయ్యలేడు. నా ప్రాణం పేర మంచిదే, నా భర్త ప్రాణం పేర మంచిదే అంటే నేను బిడ్డనిచ్చి వస్తా, లేకుంటే వెనకకు మరలి వస్తానన్నాడు. ఆడవిల్ల బలము తయారు చేస్తానని సంకజోరన చేపెట్టి గోరుడు బండారు పిరికడు వేపాకు పట్టిండు ఆ సంగమయ్యా. బండారు బండారి అంటే కొంతమందికి వదలుతుంది, కొంతమందికి వదలవది. బండారి అనగా పసుపు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారు, మక్కలు పుట్టింది మైలగల్ల బండారు, కాశీలో పుట్టింది కచ్చపల్ల బండారు, పాకిస్తాన్లో పుట్టే పచ్చి బండారు. రారాజు మల్లయ్య బహుమాయల గల్లోడు ఆదిరెడ్డి నీలమ్మల కొడుకు వంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు మల్లన్న లగ్గము. దేవాన దేవతలందరూ ఊపిరి తోని లగ్గం ఆడిండ్రు. నేను బండారు లేకుండా బసంత వాడనని జడి జట్టి లాగులు తొడిగి జవదారు కుండలు పెట్టి బుల్లి గడ్డం పెట్టి కుత్తు మిస్సాలు పెట్టి ఓ కన్నుకు కాటిక పెట్టి ఓ కన్నుకు సుర్మా పెట్టి రూల్ టోపి పెట్టి గొట్టం పైంటేసి కాలుకు కాదారు గవ్వ కట్టి మెడలు నింబోలు పూసగట్టి మలుకు మల్లోజు వేషం కట్టి మక్కా పట్టం పోయి చెన్నా పట్టం పోయి మొక్కరాని తురుకొల్ల మొక్కిచ్చి వడరాని తురుకొల్లను ఓడిచ్చి వంగరాని తురుకొల్ల వంగబెట్టి కాసుకు పోయి కర్రాము తెచ్చి కందూరు వేసి కటిక్కడ తురుకలకు సున్నతులు వేసి ఆడోళ్ళ పొట్లు మలిపి బురుకలు కట్టి బండి నలుపు బండారు తెచ్చినవు మల్లయ్య అని గోరెడు బండారు బట్టి పిరికడు వెపాకు బట్టి లోకాల శంకరుడు నేనే మాయల కారణి, నా పేరే మాయల కారణి,
నేనే మాయలాగారణి, నా పేరే మాయలాగారణి.
నేనే మాయల కారణి, నా పేరే మాయల కారణి.
నేనే మాయలాగారణి, నా పేరే మాయలాగారణి.
ఓది అది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూత పీత సాధుల కడతా.
అరికట్టు వారన్న కట్టునా, భూమి తల్లి భూ తల్లి కట్టునా, భూత మీద పీసాదుల కడతా.
ఆది కట్టు వారంత కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూత పేత పీత సాధుల కట్టురా, సూపుల కడతారా, మంత్రకాడు కొంతూల కడతారా.
నేనే మాయలాగారణి, నా పేరే మాయలాగారణి.
నేనే మాయల ఓరి మంత్రకాడు కొంతూల కడతారా, ఊడలమ్మ చెల్లమ్మని కడతా, ఊరు కాస మన్నించ మైసమ్మని కడతా, కడుకున్న కడిమేసి తల్లల్లున్నా ఎల్లుడు కడతా,
నేనే మాయలాగారణి, నా పేరే మాయలాగారణి.
ఏ తల్లల్లున్నా ఎల్లుడు కడతా, కట్టు పోతు గుండెలు కడతా, వచ్చేటోని పొయ్యేటోని పొలవరు పోతలింగన్ని ఇన్ని కట్టులేదు కట్టలు.
కడతా, కడతా, నేనే మాయలా గారడి, నా పేరే మాయలా గారడి.
ఓరి మంత్రకల్ల మంత్రమో ఇష్టమైన రామ మంత్రం.
మంత్రకల్ల మంత్రమో ఇష్టమైన రామ
చేలు పుట్టు పుట్టు రా పుట్టమంటాడు.
పుట్టు పుట్టు పుట్టుమంటారా?
ఓం హరహర మహాదేవా అని అందమైన బిడ్డ బలం తయారు చేసి అరవై ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య అవతారం ఎత్తి పాడుబడ్డ గుడికాడ పుట్టిండు ఆ పరమశివుడు.
ఆ ఆ ఆ రామ
తపస్సు పట్టిన అమ్మవారును కళ్ళతోను చూసి కుడి రెక్క పట్టిండు, ఎడమ చెంప పట్టి, ఎడమ రెక్క పట్టి, కుడి చెంప పట్టి, ఎవరమ్మా నీ రాజ్యం నీ దేశం ఎక్కడున్నది, ఎందుకు నా లింగానికి అభిషేకం చేస్తున్నావు,
ఆ ఆ ఆ ఆ
గుడినంతా శుద్ధి చేస్తున్నావు, గుడి లోపల నా లింగం పూర్ణపడితే నిలబెట్టినవు, ఆగు రెండు చేతుల నూనె రాస్తున్నావు లింగానికి, రెండు చేతుల నెయ్యి రాస్తున్నావు, రాసి రాసి కడిగి లింగాన్ని పొక్కలు పొక్కలు ఎత్తున్నావు, ఆ లింగానికి తలకాయ గుద్దుకుంటున్నావు, నీ తలకాయ వలిగి సావాలంటున్నావు, ఏమిటి నీకంత కష్టము, ఆగు ఎందుకు ఆ బాధలు, ఏగిరంగా చెప్పవే నా కళ్ళ బిడ్డ, ఎవరమ్మా నీవు?
ఆ ఆ రామ
తండ్రి జంగమయ్యా,
ఓం నమ శివాయ.
నా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో, అయ్యా అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
జంగమయ్యో
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యా నా రాజ్యం అడిగిరావా జంగమయ్యా,
జంగమయ్యా
అయ్యో నా రాజ్యం అడిగినావా సంగమయ్యా,
అయ్యా నా దేశం అడిగినావా జంగమయ్యా,
జంగమయ్యా
అయ్యో నా దేశం అడిగినావా సంగమయ్యా,
అయ్యో ఇక్కడ నీకు దగ్గరుండే
జంగమయ్యా.
అయ్యో నీకు దగ్గరుండే సంగమయ్యా,
జంగమయ్యా, బాలా పన్నెండు ఎవడాలే జంగమయ్యా,
బాల పన్నెండు యావడాలే సంగమయ్యా,
ఏ ఊరు?
దేశ పన్నెండు ఎవడాలే జంగమయ్యా,
పన్నెండు యావడాలే సంగమయ్యా,
దేశ పన్నెండు ఎవడాలే జంగమయ్యా.
దేశ పన్నెండు అవడాలే జంగమయ్యో.
దేశ పన్నెండు యావడాలే సంగమయ్యా.
ఓ తండ్రి జంగమయ్యా, పౌడంబు నగర వేలవాడు నా భర్త పౌడంబు మహారాజు, నా పేరు ముత్యాల కన్య ఉన్నదయ్యా.
ఏ ఊరు బిడ్డ మీది? కాదే
నాకు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు కాసాక కల్లాలు ఢిల్లీ దాకా భూములున్నాయ్యా. నా గర్భవాసవంతు ఒకగాను ఒక కొడుకు, నా కొడుకు వరాల మహారాజు, నా కొడుకు తోడ ఇయ్య అమ్మంట విరుదుడాకే ఓ నాయనా, నాకు ఆడి విల్లాలు లేరే
విరుదుడాకే ఓ నాయనా,
జంగమయ్యో.
జంగమయ్యో,
ఆడి విల్లాలు లేరే సంగమయ్యా,
ఇయ్యా ఆడి విల్లాల కొరకు జంగమయ్యా,
నేను ఆడి విల్లాల కొరకు సంగమయ్యా,
ఇయ్యా చెయ్యని పూజారులేవు జంగమయ్యా, ఇయ్యా నోమని రథాలులేవే జంగమయ్యో.
నేను చెయ్యని పూజారులేవు సంగమయ్యా, నీ నోమని వ్రతాలులేవే సంగమయ్యా.
తండ్రి తండ్రుల వచ్చినవు, తల్లి తండ్రుల వచ్చినవు కాబట్టి నా కొడుకు తోడ బిడ్డ బలమిత్తనే గుడి లోపల బతుకుతా. ఇయ్యాల లేకుంటే ప్రాణమయ్యా సంగమయ్యా,
అయ్యో లేకుంటే ప్రాణమయ్యా సంగమయ్యా.
నా ప్రాణం తీసుకుంటానయ్యా ఓ
అయ్యో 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 అయ్యో, నువ్వు పండనేర్సినవే బిడ్డో బిడ్డో.
హాయ్ రమ. ఏయ్
ఆగో సంద్ర బొందాని బల్ల మీద అంటే బాధలు పోవులేవమ్మా నాకన్న బిడ్డ.
హాయ్ రమ.
ఓ పిచ్చి నానా చచ్చిపోతానంటున్నావు, సావుత్తగా దొరుకుతాననుకుంటున్నావే. ఆగో చావు దొరకాలనంటే చాలా పుణ్యం కావాలి. ఎల్లాటికేటి ఓనన్న ప్రాణం పోయింది. అంతటి బంగారు సావు భగవంతుడు కొంచెమేయిండు. ఆగో అందుకే మరణం అనేది మనిషికి సహజము. మరణం ఎప్పుడత్తదో అని ఎవరికి తెలవబోదు, అత్యాది ఆగబోదు. సావు నగతు సావు, బ్రతుకు ఉద్దర బ్రతుకు. బ్రతికినన్ని రోజులు భయభ్రాంతులతోని బ్రతుకుడే. సావు నగతు సావు వాడొచ్చిందంటే పట్టుకపోతాడు గాని ఆగనే ఆగబోడు. రేపత్తనన్న ఊకుండడు, ఎల్లుండత్తనన్న ఊకుండడు, కోసపైనాకత్తనన్న ఊకుండడు. పండు వండిన నాడు ఆకు రాలక మానరు, తొడిమ మురిగినాడు పండు రాలక మానరు. నీ అన్న ఒడిసిన్నాడు నువ్వు ఆగువన్న ఆగవే ముత్యాలగన్నే. నాలుగొద్దుల పోగాటకం నరం మీది పుండు లక్షాధికారైనా లవణం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. లక్షాధికారైన లవణం అన్నమే తింటాడు గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొత్తులున్న మన ఈ చెత్త కాడు కొరకే. గురికి లోపల ఐసు పోసుకొని గుంతకు ఎవరు ముడిపెట్టుకోను రాలేదు. వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పది. తొమ్మిది రంధ్రముల తోలు తిత్తిది ఎన్నడో తుస్సుమనుట గాయము. ఆగో చచ్చిపోతే పొలమంది బొక్కలైతే ఆనే ముత్యాలగన్నే. నమ్మరాది గడ్డము నవరంధ్రముల కొంప బ్రతుకమ్మ వల నీళ్ళ పడును.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.